ములుగు జిల్లాలో తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించారు ఇక మంత్రి సీతక్క కలెక్టర్ టిఎస్ దివాకర ఎస్పీ శివరీస్లు స్వాగతం పలికారు అదేవిధంగా సమ్మక్క సారలమ్మకు సంబంధించి మొక్కులు చెల్లించుకొని అమ్మవార్లను దర్శించుకున్నారు మంత్రి సీతక్క సమ్మక్క సారలమ్మ చరిత్ర గురించి గవర్నర్కు పూర్తిగా వివరించారు అనంతరం ఆలయ ప్రాంగణంలో గవర్నర్ మాట్లాడారు ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలం కొండపర్తి గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగిందని ఈ గ్రామం తనను ఇంతగానో ప్రభావితం చేసిందన్నారు గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం పాఠశాల వాతావరణం అంతర్గత రోడ్ల నిర్మాణం అన్ని మౌలిక వసతుల కల్పన కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని కూడా వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క వెంట జిల్లా కలెక్టర్ టి ఎస్ దివాకర్ తో పాటు ఏటూరు నాగారం ఐటీడిఏపి చిత్ర ఎస్పీబరీష్ తదితరులు పాల్గొన్నారు హృదయపూర్వక నమస్కారాలు ఈ రోజు ఒక శుభదినం చాలా చాలా సంతోషంగా ఉంది గవర్నర్ గారు సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ నాడు మన లక్నవరం వచ్చి అదే విధంగా రామప్ప లక్నవరం అన్ని అవన్నీ విజిట్ చేసి ఇది ఒక ట్రైబల్ కాన్స్టిట్యెన్సీ బ్యాక్వర్డ్ ఏరియా అని తెలిసి వారు మన దగ్గర మరి కొండపర్తి విలేజ్ ని చేసుకోవడం జరిగింది అడాప్ట్ చేసుకున్న విలేజ్ లో దాదాపుగా కోటిన్నర వరకు వారి ఫండ్ నుంచి మరి ఇచ్చి అక్కడ కొండపర్తిలో మా మహనీయుల యొక్క విగ్రహాలు ముఖ్యంగా కుమ్రం భీం బీర్సాముండగారి యొక్క విగ్రహాలు అక్కడటువంటి మహిళలకు ఉపాధి కోసం ఫుడ్ మిషన్లు అదే విధంగా స్కూల్ నిర్మాణం అంగన్వాడీ రిపేర్స్ తర్వాత మహిళలకు మిర్చి అదేవిధంగా పసుపు పొడిని ఏర్పాటు చేయడం కోసం అరవై లక్షలతోటి మరి ఎక్విప్మెంట్స్ ఇచ్చి యంత్రాలను ఇచ్చి మహిళలకు ఉపాధి కల్పించే విధంగా చేయడం జరిగింది రాబోయే కాలంలో ఆ విలేజ్లో హండ్రెడ్ పర్సెంట్ హౌసింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది రోడ్ కూడా కంప్లీట్ అవుతుంది బోర్లు కూడా దాదాపుగా ఏడు వ్యవసాయ బోర్లు కూడా వారు ఓపెన్ చేయడం జరిగింది అక్కడి నుంచి మరి మన ఆరాధ్యదాయకమైనటువంటి సమ్మక్క సార్లమ్మను దర్శించుకోవడం జరిగింది చాలా సంతోషం ముఖ్యంగా వారు ఈ ప్రాంతానికి రెండు సార్లు రావడం అనేది ఒక వెనుకబడ్డ ప్రాంతాల ప్రజలకు హోప్ ఒక నమ్మకం విశ్వాసం అనేది ఇంకా పెంచడం జరిగింది ముఖ్యంగా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాలలో గవర్నర్ యొక్క పర్యటన వారి యొక్క పాలన అనేది ఉంటుంది కాబట్టి మన ములుగు కానీ ఈ బార్డర్ అంతా కూడా ఫిక్స్ షెడ్యూల్ కింద ఉండడం తోటి వారు మనలాంటి విక్కబడ్డ ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తోని అబి ఆ సార్ మార్క్ తోడా తోడా సర్ हमको मला हेल्प करू जेकिंग मसाला मेकिंग कुकिंग क्लासेस और कुछ हम एक्टिविटी करेंगे सब मिलते वी वांट टू मेक अ मॉडल विलेज आउट ऑफ ೊಂಡ यू वांट ೊಂಡ पर टू डू अ स्मॉल विलेज बट इंस्पायरिंग ऑल गुड थिंग स्मॉल हम मूल्यवाजी छोटे छोटे पैकेट में आते हैं ठीक ना कोंपतिबती